అందరికీ నమస్కారం. Telugu Kathala Nilayam ఛానల్కి స్వాగతం. ఆ రోజు ఉదయం పది గంటలకు ఆఫీస్లో ఎండీ గారి గది నుండి బయటికి వచ్చిన శివానికి చాలా సంతోషంగా అనిపించింది. అమ్మయ్య, దాదాపు ఏడెనిమిది నెలల నుండి రెస్ట్లెస్గా వర్క్ చేస్తే ప్రాజెక్ట్ వర్క్ పూర్తయింది. రిపోర్ట్స్ సబ్మిట్ చేసినప్పుడు ఎండీ గారు కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. ఆయనకు తను హార్డ్ వర్క్ చేస్తానని, ఇతరుల విషయాల్లో జోక్యం కల్పించుకోనని మంచి అభిప్రాయం ఉంది. బహుశా ఫ్యూచర్లో ఇంకా పెద్ద ప్రాజెక్టులు అప్పగిస్తారేమో అనుకుంది. శివాని తన క్యాబిన్లోకి వచ్చి రిలాక్స్డ్గా కూర్చుంది. మళ్ళీ సడన్గా లేచి విండో గ్లాసెస్ జరిపి రోడ్డు వైపు చూసింది. వాళ్ళ ఆఫీస్ ఆరో అంతస్తులో ఉండడం చేత క్రింద హడావిడిగా రకరకాల వాహనాలపైన వెళ్తున్న జనం కనిపిస్తున్నారు. ఆఫీస్ టైం కావడంతో రోడ్డంతా బిజీగా ఉంది. అబ్బా! ఇంత ప్రశాంతంగా నిలబడి ఈ పరిసరాలను గమనించి ఎన్ని రోజులయ్యిందో. రోజు ఉదయం ఎనిమిది గంటలకే రావడం, ఈ కంప్యూటర్ ముందు గంటల తరబడి కూర్చోవడం, రాత్రి ఎనిమిది గంటల వరకు తలెత్తకుండా పని, ఆకలనిపిస్తే ఏవైనా తెప్పించుకుని తినడం, లేకపోతే మిషన్లా వర్క్ చేయడం. బాబోయ్! తలుచుకుంటే అంత వర్క్ తనే కంప్లీట్ చేసిందా అనిపిస్తుంది. మొత్తానికి ఏమైతేనేం కనీసం ఒక పదిహేను రోజుల వరకు తను ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంది. శివాని మళ్ళీ తన సీట్లోకొచ్చి కూర్చుంది. నిజానికి తను ప్రశాంతంగా ఉండగలిగే పరిస్థితిలో లేదు. ఓవైపు అమ్మ ఆరోగ్యం బాగాలేదు. మరోవైపు విచ్ఛిన్నమవుతున్న సంసార జీవితం. ఎటూ తేల్చుకోలేని గందరగోళ పరిస్థితి. ఇంక తను ప్రశాంతంగా ఎలా ఉండగలదు? అవన్నీ తలుచుకుంటేనే గాబరాగా అనిపిస్తుంది. నిట్టూర్చింది శివాని. ముందు తను ఎండీ గారి పర్మిషన్ తీసుకొని రెండు మూడు రోజులు లీవ్ తీసుకుని వెళ్ళి అమ్మను చూసి రావాలి. దాదాపు రెండు నెలల నుండి అమ్మ తనను చూడాలని ఫోన్ చేస్తోంది. ఎందుకో ఈ వారం రోజుల నుండి ఫోన్ కూడా లేదు. బిజీగా ఉండడం చేత తను కూడా ఫోన్ చేయలేకపోయింది. అమ్మ ఎలా ఉందో అనుకుంది. ఆమె ఆలోచనల్లో ఉండగానే ఇంటర్కమ్ ఫోన్ రింగ్ అయ్యింది. శివాని ఫోన్ ఎత్తి హలో అంది. Hello madam, good morning. I'm Anusha. Good morning Anusha. Any call for me? ఆతృతగా అడిగింది. ఏ మూలనో సిక్స్త్ సెన్స్ ఏదో ప్రమాదాన్ని సూచిస్తుంది. Yes ma'am, there is call from Vijayawada. I will connect it. Shivani గుండె వేగంగా కొట్టుకుంటోంది. రెండు సెకండ్ల తర్వాత ఫోన్లో హలో చిన్ని, నేను బాబ్జీ అన్నయ్యను. బాగున్నావా? హలో అన్నయ్య, బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ముఖ్యంగా అమ్మ ఎలా ఉందో చెప్పు. ఆమెకి చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అది చెప్పాలనే ఫోన్ చేస్తున్నాను. మేమందరం బాగానే ఉన్నాము. కానీ పెద్దమ్మకే చాలా సీరియస్గా ఉంది. నువ్వు వెంటనే రావాలి. బిజీగా ఉన్నానని మానేయకు. అన్నయ్య, అమ్మకేమైంది? వణుకుతున్న గొంతుతో అడిగింది. నువ్వు ముందు బయలుదేరిరా, మిగతా విషయాలు తర్వాత.
ఫోన్ డిస్కనెక్ట్ అయింది. శివాని నిరుత్తరురాలిలా కూర్చుండిపోయింది. కళ్ళనుండి నీరు కారిపోతున్నాయి. అనుకున్నదంతా అయింది. అమ్మను ప్రాణాలతో చూడగలనో లేదో! ఇంతలో డోర్ తీసుకుని లోపలికి వచ్చిన స్రవంతి ఆమెను చూసి ఏయ్ శివా! What happen? Shivani మాట్లాడలేదు. కానీ స్నేహితురాలు పలకరించడంతో మనసులోని బాధని కక్కేసినట్లుగా ఒక్కసారిగా ఏడ్చేసింది. ఏయ్ ఏంటది చిన్న పిల్లలా? చెప్పు ఏం జరిగింది? ఆతృతగా అడిగింది. శివాని విషయం చెప్పగానే అరే I'm sorry Shiva! అయినా అమ్మకేం కాదు బాగానే ఉంటుంది. నువ్వు వెంటనే బయలుదేరు ఎండీ గారికి నేను చెప్తానులే అని కంప్యూటర్ దగ్గరకు వెళ్ళి ఫాస్ట్గా ఏదో మ్యాటర్ ఫీడ్ చేసి ప్రింటౌట్ తీసి శివాని దగ్గరకు తీసుకువచ్చి సిగ్నేచర్ చెయ్యి లీవ్ అప్లికేషన్ నేనిస్తానులే నువ్వు తొందరగా వెళ్ళు. సేఫ్గా వెళ్ళగలవా? నేను రానా? అని అడిగింది. Thank you Sravanthi. అక్కర్లేదు నేను వెళ్ళగలను అని హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటకొచ్చింది. గంట తరువాత ట్రైన్లో కూర్చున్న శివాని మనసంతా అల్లకల్లోలంగా ఉంది. ఆమె ప్రక్కనే ఆమెకు వరసకు మామయ్య సుందరంగారు కూర్చున్నారు. బెంగళూరులో ఆమెకున్న ఏకైక బంధువు ఆయనే. అందుకే రూమ్కి వెళ్ళగానే ఆయనకు ఫోన్ చేసి విషయం చెప్పింది. ఆయన కూడా వస్తాననడంతో ఇద్దరూ బయలుదేరారు. ఇంతకూ ఆ మహానుభావుడికి ఈ విషయం చెప్పావా శివా? అయినా చెప్పినా అతనెందుకొస్తాడులే. బాధ నీకుగాని అతనికి కాదుగా నిష్ఠూరంగా అన్నాడు. శివాని మాట్లాడలేదు. దీపక్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని సెల్కి ట్రై చేస్తే ఆఫ్ చేసి ఉంది. బహుశా ఏదైనా మీటింగ్లో ఉన్నాడేమో. ఆ విషయం సుందరంగారికి చెప్పాలనిపించలేదు. అందుకే మౌనంగా ఉంది. మళ్ళీ అతనే అసలు ఆఖరి రోజుల్లో మీ అమ్మకు మనశ్శాంతి లేకుండా చేసింది అతనే కదమ్మా! నీ జీవితంతో ఆడుకున్నాడు. మిమ్మల్నింతగా బాధపెట్టి అతడేం బావుకుంటాడులే అన్నాడు. మామయ్య ప్లీజ్ కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయండి. ఇప్పుడు ఆ విషయాలను ఆలోచించవలసిన అవసరం లేదు. శివాని విసుగ్గా అని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఆమె మొహం చూసి ఏమనుకున్నాడో గాని మీరెందాక వెళ్తున్నారు మాస్టారు అంటూ ఎదురు సీట్లో కూర్చున్న అతనితో మాటలు కలిపాడు. శివాని కళ్ళ ముందు అమ్మరూపం కదలాడుతోంది. ఒక రకంగా చూస్తే ఆఖరి రోజుల్లో అమ్మకు మనశ్శాంతి లేకుండా చేసింది తనే. రెండు నెలల నుండి తనను చూడాలని ఉందన్నా వెళ్ళలేకపోయింది. పది రోజుల క్రితం ఫోన్ చేసినప్పుడు అమ్మ గొంతు బలహీనంగా వినిపించింది. శివా! నీతో కొంచెం మాట్లాడాలి. ఒక్కసారి రా తల్లీ ఎంతో రిక్వెస్టింగ్గా అడిగింది. కంపెనీ అప్పగించిన ప్రాజెక్ట్ వర్క్ లాస్ట్ స్టేజ్లో ఉందమ్మా ఇప్పుడు రావడం కష్టం. ఆ వర్క్ అయిపోగానే వెంటనే వస్తాను. నా మీద కోపం తెచ్చుకోకమ్మా. మందులు రెగ్యులర్గా వాడు అంది. నీ ఇష్టం అంది అమ్మ. కానీ ఆ గొంతులో ఎంతో బాధ ఉన్నట్లు తను గ్రహించింది. అసలు అమ్మ తనతో ఏం మాట్లాడాలనుకుందో? బహుశా దీపక్ గురించే అయి ఉంటుంది. ఇప్పుడు తను వెళ్ళేసరికి అమ్మ ఏ పరిస్థితిలో ఉంటుంది? తనతో మాట్లాడగలుగుతుందో లేదో? భగవంతుడా!
అమ్మతో మాట్లాడే అవకాశం కల్పించు కళ్ళ నుండి జారిపడుతున్న నీళ్లను తుడుచుకుంది. అమ్మకు తనంటే ప్రాణం. ఇద్దరు మగపిల్లల తరువాత పుట్టిందని ఎంతో గారాబంగా చూశారు. అన్నయ్యల కన్నా తనే అమ్మానాన్నలతో ఎక్కువ చనువుగా ఉండేది. శివ అన్న అమ్మ పిలుపులో ఎంతో ఆప్యాయత. ఏయ్ కోమలీ, నువ్వీ మధ్య నన్ను సరిగా పట్టించుకోవట్లేదోయ్. అచ్చు నాన్న అన్నట్లే అంటే నీకీ మధ్య పొగరెక్కువయింది అని మురిపెంగా నవ్వుతూ మందలించేది. అమ్మమ్మ నీకంత మంచి పేరు పెట్టింది కదా, నువ్వేంటి నాకీ పేరు పెట్టావు అని దెబ్బలాడితే, తప్పురా అలా అనకూడదు. ఆడపిల్ల పుడితే అమ్మవారి పేరు పెట్టుకుంటానని మొక్కుకున్నాను. అందుకే ఆ పేరు పెట్టాను. అయినా నీ పేరుకేంటి చక్కటి పేరు అనేది. హైదరాబాద్లో ఎంసీఏలో సీటు వస్తే తనతో పాటు అమ్మ కూడా ఇల్లు తీసుకుని ఉంది. పాపం ఆ రెండు సంవత్సరాలు నాన్న చాలా ఇబ్బంది పడ్డారు. బెంగళూరులో జాబ్ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తనే రెండు మూడు పెద్ద కంపెనీలలో జాబ్స్కి అప్లై చేసింది. లక్కీగా ఈ కంపెనీలో జాబ్ దొరికింది. మంచి జీతం, అన్ని ఫెసిలిటీస్ ఉన్న జాబు. వదులుకోలేకపోయింది. అందుకే అమ్మ వద్దంటున్నా వినకుండా జాయిన్ అయిపోయింది. అమ్మ తన కోసం చాలా చేసింది. తను అమ్మ కోసం ఏమీ చేయలేకపోయింది. ఆ ఫీలింగ్ తనను చాలా బాధ పెడుతోంది అనుకుంది. విజయవాడలో ట్రైన్ దిగి ఆటోలో ఇల్లు చేరేసరికి ఇంటి ముందున్న జనాన్ని, నిశ్శబ్ద వాతావరణం చూసి శివానికి విషయం అర్థమైపోయింది. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. అక్కడే నిర్ఘాంతపోయి నిలుచున్న ఆమెను బాబ్జీ అన్నయ్య చేయి పట్టుకుని కోమలి శవం దగ్గరకు తీసుకెళ్లాడు. నిర్జీవంగా కనిపిస్తున్న తల్లిని చూసి శివాని కుప్పకూలిపోయింది. తల్లి పాదాలపై తల ఆన్చి బోరుమని ఏడ్చింది. ఆమెను చూసి వదినలు కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. తల్లిని చూసి శివాని ఆశ్చర్యపోయింది. నాలుగు నెలల్లోనే అమ్మలో ఎంత మార్పు! ఆ చేతులు పుల్లల్లా అంత సన్నగా ఉన్నాయేంటి? గుండె జబ్బు మనిషిని ఇంతగా కృంగదీస్తుందా అనుకుంది. మూడు రోజుల తరువాత శివాని ఒంటరిగా ఇంటి వెనకాల ఉన్న వేప చెట్టు క్రింద కూర్చుంది. అసలు ఈ మూడు రోజులుగా ఆమె ఎవరితోనూ సరిగ్గా మాట్లాడలేకపోతోంది. ఏదో తప్పు చేసిన ఫీలింగ్ ఆమెను బాధ పెడుతోంది. తల వంచుకుని కూర్చున్న ఆమె ఎండుటాకులపై అడుగుల శబ్దం వినిపించి తలెత్తింది. తండ్రి చేతిలో ఏదో కవర్ పట్టుకుని వస్తున్నాడు. ఏముందిందులో? ఆయన శివాని పక్కన కూర్చుని, ఏమ్మా ఒక్కదానివే ఇక్కడ కూర్చున్నావేంటి? అన్నారు. తండ్రిని చూసి శివాని, ఈ మూడు రోజుల్లో నాన్న చాలా కృంగిపోయారు. కానీ పైకి మాత్రం ధైర్యంగా ఉన్నట్లు కనిపిస్తున్నారు అనుకుంది. శివా, మీ అమ్మ గురించి నువ్వు చాలా బాధపడుతున్నావని నాకు తెలుసమ్మా. అది సహజం కూడా. కానీ మీ అమ్మ చనిపోతుందని నాకు ముందే తెలుసు. ఎవ్వరికీ చెప్పలేక నాలో నేను ఎంత కుమిలిపోయానో. ఆయన గొంతు పూడుకుని పోయింది. క్షమించండి నాన్నా, మీ బాధను షేర్ చేసుకోలేకపోయాను. చివరి రోజుల్లో అమ్మకు సేవ చేయాల్సింది పోయి కనీసం ఆమెను చూసి మాట్లాడలేకపోయాను. అది నన్ను చాలా బాధ పెడుతోంది.
మీ అమ్మ చివరి రోజుల్లో నీ గురించి చాలా బాధపడింది. నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలనుకుని చాలాసార్లు ఫోన్ చేసింది. కానీ ఏదో అర్జెంట్ వర్క్ ఉందని నువ్వు రాలేకపోయావు. అందుకే తను నీతో మాట్లాడాలనుకున్నవన్నీ ఈ ఉత్తరంలో వ్రాసింది. నీకొక విషయం తెలుసా శివా? శరీరం పూర్తిగా బలహీనమైపోయి ఎక్కువసేపు కూర్చోలేని పరిస్థితిలో కూడా ఆమె దాదాపు నాలుగైదు రోజులు కష్టపడి రోజు కొంచెం చప్పున ఈ ఉత్తరం స్వయంగా తనే వ్రాసింది. ఇది రాయడానికి ఆమె చాలా కష్టపడింది. అమ్మా! శివాని తండ్రి ఒడిలో తలపెట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. అమ్మా, నేను స్వార్థపరురాలిని. నన్ను క్షమించమ్మా. శివా, ఏడవకమ్మా. అది మీ అమ్మకు సంతోషాన్నివ్వదు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలంటే ఈ ఉత్తరంలో మీ అమ్మ ఏం వ్రాసిందో చదివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. అంతకన్నా నేనేం చెప్పలేను అంటూ ఉత్తరం ఆమె చేతిలో ఉంచి వెళ్ళిపోయారు. శివాని కళ్ళు తుడుచుకొని కవర్లో నుండి ఉత్తరం తీసి చదవడం ప్రారంభించింది. తనకు బాగా పరిచితమైన, ఇష్టమైన ముత్యాల్లాంటి అక్షరాలు. ఆ అక్షరాలను ప్రేమగా తడిమింది. శివా, ఇది నీకు నేను వ్రాస్తున్న ఆఖరి ఉత్తరమని నాకు తెలుసు. మనసు విప్పి నీతో చాలా మాట్లాడాలనుకున్నాను. కానీ ఆ అవకాశం దొరకలేదు. నీకున్న బిజీ షెడ్యూల్ మూలంగా నువ్వు నా దగ్గరకు రాలేకపోయావు. నేనేమీ అపార్థం చేసుకోవడం లేదురా. నువ్వే కాదు, ప్రస్తుత పరిస్థితిలో తమ కాళ్ళ మీద తాము నిలబడాలని, అందరూ చూసి ఈర్ష్య పడేలా ఏదో సాధించాలనే తాపత్రయంలో చాలామంది యువతీ యువకులు నువ్వున్న పరిస్థితిలోనే ఉన్నారు. అందులో తప్పులేదు కూడా. ఈ రోజుల్లో ఆడపిల్లలకు కూడా ఆర్థిక స్వాతంత్ర్యం అవసరమే నాన్నా. అందుకే నాకిష్టం లేకపోయినా మంచి జాబ్ కోసం నువ్వు బెంగళూరు వెళ్తానంటే కాదనలేకపోయాం. ముందు నుండి కూడా ఏదైనా లక్ష్యాన్ని సాధించడానికి నువ్వు బాగా కష్టపడుతున్నావని, నీ అవసరాలను కూడా సరిగా పట్టించుకోవని నాకు తెలుసు. అందుకే నువ్వు ఉద్యోగంలో చేరిన తరువాత బాధ్యతలలో కూరుకుపోయినప్పుడు అప్పుడే పెళ్లి చేసుకుంటావేమోనని దిగులు పడ్డాను. కానీ చిత్రంగా నీ అంతట నువ్వే మీ కంపెనీలోనే పనిచేస్తున్న దీపక్ నిన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడని, నీకు కూడా పెద్దగా అభ్యంతరం కనిపించడం లేదని చెప్పినప్పుడు సంతోషంగా నీ పెళ్లి చేశాము. కానీ నీ వైవాహిక జీవితం ఇలా భగ్నమైపోతుందనుకోలేదు. శివా, దీపక్ నన్ను కలిసి అన్ని విషయాలు చెప్పాడు. తన తొందరపాటుకు నీ మీద చేయి చేసుకున్నందుకు అతడు చాలా పశ్చాత్తాపపడుతున్నాడు. నా దృష్టిలో అతడు పెద్ద తప్పేం చేయలేదు. రాక రాక వాళ్ళ అమ్మగారు, అక్కయ్య వస్తే నువ్వు సరిగా పట్టించుకోలేదని, రాత్రి తొమ్మిదింటికి ఇంటికి వచ్చి హోటల్ నుండి భోజనం ఎందుకు తేలేదని విసుక్కున్నావని, ఆ సందర్భంలో మాటామాటా పెరిగి నీ పైన చేయి ఎత్తాడని చెప్పాడు. ఏ మగవాడైనా కొత్త సంసారాన్ని చూడడానికి వాళ్ళ వాళ్ళు వస్తే తన భార్య బాగా మర్యాదలు చేయాలని, వాళ్ళు తన భార్యను మెచ్చుకుంటే సంతోషపడాలని అనుకుంటాడు. కానీ నువ్వు ఆఫీస్ వర్క్లో పడి వాళ్ళని పట్టించుకోకపోతే వాళ్ళెలా ఫీల్ అయి ఉంటారు?
అందుకే అతడు బాగా హర్టయి ఉండాలి. చిన్నా, ఎవరికైనా కెరీర్తో పాటు ఆరోగ్యం, సంసారం కూడా ముఖ్యమే. అదే కంపెనీలో పనిచేస్తున్న అతడు ఆరు గంటలకు ఇంటికొస్తే నువ్వేదో సాధించాలనే తాపత్రయంలో ప్రాజెక్ట్ వర్కులు పైన వేసుకుని తొమ్మిది పది దాకా పనిచేస్తున్నావని, దానివల్ల నీ ఆరోగ్యం పాడవుతుందని అతడు బాధపడుతున్నాడు. ఇంట్లో జరిగిన చిన్న గొడవకే ఇల్లు వదిలి స్నేహితురాలి రూములో చేరడం మొదటి తప్పైతే, నీ సమస్యను సుందరం మామయ్యతో చెప్పుకొని వాడి సలహా తీసుకోవడం రెండో తప్పు. వాడు డబ్బు కోసం ఏదైనా చేసే దుర్మార్గుడమ్మా. లేకుంటే మీ భార్యాభర్తల మధ్య తలెత్తిన చిన్న తగాదాను చిన్న తగాదాను ఆసరాగా తీసుకుని విడాకుల కోసం నిన్ను ఎంకరేజ్ చేశాడంటే అందులో వాడి స్వార్థాన్ని అర్థం చేసుకోవచ్చు. నిన్ను దీపక్ నుండి శాశ్వతంగా దూరం చేసి మెల్లగా నీ మీద పెత్తనం సంపాదించవచ్చునని, నీ డబ్బును వాడుకోవచ్చునని వాడి దురాశ. శివ, రెండు నెలల క్రితం నువ్వు తల్లివి కాబోతున్నావని ఫోన్ చేసినప్పుడు సంతోషపడాలో బాధపడాలో అర్థం కాలేదు. భర్తతో విడాకులు తీసుకోవాలనుకుని అతని ద్వారా ఊపిరి పోసుకున్న బిడ్డను కని పెంచాలనుకుంటున్నావు. నువ్వు నిజంగా దీపక్తో విడిపోవాలనుకుంటే ఇప్పుడైనా అబార్షన్ చేయించుకో. అదేంటి అమ్మ ఇంత దారుణమైన సలహా ఇస్తోంది అనుకుంటున్నావా? నాకు ఆ చిన్నారిపై ప్రేమ లేక కాదురా. ఈ సమాజంలో తండ్రికి దూరంగా ఉంటున్న బిడ్డను లోకం ఎంత హీనంగా చూస్తుందో నాకు తెలుసు. అదీగాక పిల్లలు తల్లిదండ్రులిద్దరి ఆదరణలో ఆదరణలో పెరిగినప్పుడే సంపూర్ణ వ్యక్తిత్వాన్ని పొందుతారు. తండ్రికి దూరంగా ఉండి తల్లి రోజంతా ఆఫీస్ వర్క్తో బిజీగా ఉంటే ఆ పాపాయి ఎంతో ఒంటరితనాన్ని అనుభవించాల్సి వస్తుంది. మానసికంగా కూడా ఎదగకపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే పాపాయి భవిష్యత్తును ఊహించే అబార్షన్ చేయించుకోమంటున్నాను. అప్పుడు నువ్వు సంసార జంజాటాలేమీ లేకుండా జాబ్ మీదనే కాన్సంట్రేట్ చేయవచ్చు. ఒక టీచర్గా నేను పనిచేసిన పదిహేను సంవత్సరాలలోనూ ఎంతోమంది పిల్లల్ని గమనించాను కాబట్టి ఈ విషయాలన్నీ వ్రాయగలుగుతున్నాను. చిన్నా, ఒక్క విషయం గుర్తుంచుకో. మనిషికి ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా తనకంటూ ఒక మనిషి తోడుంటే బావుండుననిపిస్తుంది. నువ్వు కూడా దానికి అతీతం కావు. ఒంటరితనం బాధపెడుతుంటే నీకు దీపక్, పాపాయి గుర్తొచ్చి బాధపడతావు. తప్పు చేశానని పశ్చాత్తాపపడతావు. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే దీపక్తో మాట్లాడి మళ్ళీ సంసార జీవితాన్ని ప్రారంభించు. అతడు నిన్ను ఆహ్వానించడానికి సిద్ధంగానే ఉన్నాడు. అప్పుడు నీకు అబార్షన్ చేయించుకునే అవసరం ఉండదు. నీ పాపాయి అమ్మా నాన్నలతో కలిసి హాయిగా పెరుగుతుంది. ఆ దృశ్యం ఊహించుకుంటే నాకెంత హాయిగా ఉందో. నీకిష్టం లేని పని చేయమని నిన్ను బలవంత పెట్టను. కానీ నీ జీవితానికి అత్యంత అవసరమైన విషయాన్ని తొందరపాటుతనంతోనో, సుందరం మామయ్య లాంటి వాళ్ళ ప్రోద్బలంతోనో కాకుండా నీకు నువ్వుగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఏది ఏమైనా నీ జీవితం సుఖవంతం కావాలనే నేను కోరుకుంటున్నాను.
శివ, తల్లిగా నేనిచ్చే సలహా ఒక్కటే. నీకు కెరీర్ ఎంత ముఖ్యమో సంసారం కూడా అంతే ముఖ్యం. అందుకే సాధ్యమైనంత వరకు ఆ రెండింటినీ బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేయడానికి ప్రయత్నిస్తే సుఖపడతావు. ఇప్పుడు ఎప్పుడు నీ సుఖాన్నే కోరే నీ అమ్మ. ఉత్తరం చదవడం పూర్తయింది. శివాని కళ్ళ నుండి రెండు నీటి చుక్కలు రాలి ఉత్తరం మీద పడ్డాయి. ఆఖరి రోజుల్లో తన సంసార జీవితం గురించి అమ్మ ఎంత క్షోభ పడిందో ఈ ఉత్తరం చదివితే తెలుస్తుంది. ఒక్కసారి వీలు చూసుకుని వస్తే ఇంకా చాలా విషయాలు మాట్లాడేదేమో. ఇప్పుడు తనేం చేయాలి? శివాని ఆ రోజంతా నిద్రపోకుండా ఆలోచిస్తూనే ఉంది. ఉదయం ఏడు గంటలకే గబగబా రెడీ అయి బయటికి వస్తున్న శివానీని వాళ్ళ అన్నయ్య, అదేంటమ్మా ఇప్పుడెక్కడికి ప్రయాణం? పదకొండవ రోజు వరకు ఉండవా? ఆశ్చర్యంగా అడిగాడు. మొన్న అనుకోకుండా వచ్చేశాను కదన్నయ్యా, అర్జెంటుగా చేయాల్సిన పనులున్నాయి. అవి పూర్తి చేసుకుని మళ్ళీ వస్తాను అని తండ్రి వద్దకు వెళ్ళి నేను మళ్ళీ రెండు మూడు రోజుల్లో వస్తాను నాన్నా అంది. ఆయన మౌనంగా తలూపారు. శివాని, నేను మాత్రం ఇక్కడెందుకు? నేను నీకు తోడుగా వస్తాను అన్నాడు సుందరంగారు. మీ తోడు నాకు ఇప్పుడు అవసరం లేదు మామయ్య, మీరిక్కడే ఉండండి కఠినంగా చెప్పి బయటకు వచ్చేసింది. బెంగళూరు చేరుకోగానే శివాని ప్రయాణ బడలికని కూడా పట్టించుకోకుండా దీపక్ సెల్కు ఫోన్ చేసింది. Hello, Deepak speaking. అవతలి గొంతు వినగానే శివాని గుండె వేగంగా కొట్టుకుంది. దీపక్, నేను వాక్యం పూర్తి కాకుండానే అతడు, I'm sorry Shiva, అమ్మ చనిపోయిందని తెలిసి బాధపడ్డాను. రావాలనుకున్నాను కానీ అక్కడ నన్నందరూ విలన్ లాగా చూడడం, అదీగాక ఏదైనా గొడవలైతే బాగుండదు. అందుకే రాలేదు. కానీ చివరి రోజుల్లో మనం ఆమెను ప్రశాంతంగా ఉండనీయకపోయామన్న విషయమే నన్ను బాధపెడుతోంది నిజాయితీగా అన్నాడు. దీపక్, నేను మన ఇంటికి వచ్చేయాలనుకుంటున్నాను. నీకేమైనా అభ్యంతరమా? భలే దానివే, ఆ మాట నువ్వెప్పుడు అంటావా అని ఎదురుచూస్తున్నాను. అయితే ఒక్క విషయం, గతాన్ని ఇద్దరం మర్చిపోదాం. మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం అన్నాడు హుషారుగా. దాదాపు ఎనిమిది నెలల తరువాత ఒళ్ళో చిన్న పాపాయితో శివాని, ఆమె పక్కనే దీపక్ పీటలపై కూర్చుని ఉన్నారు. మూడో నెలలో పాపాయికి నామకరణం చేస్తున్నారు. బాబూ, మీ ముందు పళ్ళెంలో ఉన్న బియ్యంలో ఉంగరంతో పాపాయికి ఏం పేరు పెట్టాలనుకుంటున్నారో రాయండి అన్నాడు పురోహితుడు. దీపక్ వెంటనే ఉంగరంతో పళ్ళెంలోని బియ్యంలో కోమలి అంటూ రాశాడు. తన వైపు అదోలా చూస్తున్న తల్లితో, అమ్మా, ఈరోజు మనందరం ఇంత సంతోషంగా ఉండడానికి కారణం ఆవిడ వ్రాసిన ఉత్తరమే కదా. అందుకు కృతజ్ఞతగా మా పాపాయికి ఆవిడ పేరు పెట్టుకుందాం అనుకుంటున్నాను అన్నాడు. శివాని మనసులో, అవును, అమ్మ ఉత్తరం వల్లే ఈరోజు ఇంత సంతృప్తిగా ఉన్నాము. బహుశా ఈరోజు అమ్మ ఆత్మకు కూడా శాంతి కలుగుతుంది అనుకుంది. కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.